पूरा झंडा ऊपर उठाओ। हट के सर, उधर ठहरो लाइन में। జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! నర్సారెడ్డి గారి నాయకత్వం! నర్సారెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
కాంగ్రెస్! జై కాంగ్రెస్! ముందుగా నర్సన్న గారికి thank you, 16th ward B form ఇచ్చినందుకు కాంగ్రెస్ తరఫున. అండ్ అలాగే 16th వార్డులో ఉన్న సమస్యల గురించి మమ్మల్ని విన్నవించుకోవడం ఏంటంటే, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, సీసీ ఫుటేజ్ కానీ, మున్సిపల్లో జరిగే ఎట్లాంటి వాళ్ళ సర్టిఫికేట్స్ గురించి కానీ, ఇవన్నిటికీ నేను ముందుండి ఈ ప్రజలకు ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా చేసే బాధ్యత నాది. 16వ వార్డు అభివృద్ధి పథకంలో వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓటేసి గెలిపించండి.